సౌత్ ఆఫ్రికా టీమిండియా సుదీర్ఘమైన పర్యటన ముగిసింది. టెస్టు సిరీస్ని 1-1గా సమం చేసిన టీమిండియా అందరూ ఇంట్రెస్టింగ్గా ఎదురుచూసిన సిరీస్ను 1-1తో సమం చేసింది. ఫస్ట్ టెస్టు ఘోర పరాజయాన్ని తప్పించుకుని క్రమంలో పరాజయం పాలయ్యింది. మళ్ళీ రెండో టెస్టుకి గొప్పగా పుంజుకున్న టీమిండియా రోహిత్ సేన రెండో మ్యాచ్లో అద్భుతమైన విజయంతో పరాజయాన్ని తప్పించుకుంది. ఈ టూర్లో ఏ సిరీస్ని కోల్పోలేదన్న సంతృప్తితో టీం స్వదేశానికి రానుంది. కానీ టీమిండియా యొక్క అసలు టార్గెట్ నెరవేరిందా అని అంటే అవుననలేము. ఘోర పరాజయం. గొప్పగా పుంజుకున్న రోహిత్ సేన రెండో మ్యాచ్లో అద్భుతమైన విజయంతో ఓటమిని తప్పించుకుంది. ఈ పర్యటనలో ఏ సిరీస్ని కోల్పోలేదన్న సంతృప్తితో టీం ఇండియాకు రానుంది. కానీ టీమిండియా అసలైన లక్ష్యం నెరవేరిందా అని అంటే అవునని అనలేము. సఫారీ గడ్డపై అడుగుపెట్టినప్పుడు టీమిండియా లక్ష్యం వేరు. ఫస్టుసారి ఆ దేశంలో సిరీస్ విజయంతో చరిత్ర సృష్టించేందుకు అక్కడికి వెళ్ళింది టీం. ఈసారి గెలుస్తుందేమో అనుకుంటే ఆ ఆశలు నెరవేరలేదు. దక్షిణాఫ్రికా సిరీస్ను భారత్ పంచుకుంది. ముఖ్యంగా ఫస్ట్ మ్యాచ్లో ఓటమి తర్వాత రెండో మ్యాచ్ను 1.5 డేస్లోనే ముగించడం అనేది గొప్ప విషయమనే చెప్పొచ్చు. కానీ ఈ కల మాత్రం నెరవేరలేదు. సిరీస్ని డ్రా చేశామని ఆనందం మనకు మిగిలినప్పటికీ విజయాన్ని అందుకునేందుకు భారత్ యొక్క ప్రయత్నం సరిపోలేదని చెప్పొచ్చు. ఈ సిరీస్తో టీమిండియాలోని బలహీనతలు మరొకసారి బయటపడ్డాయి. కొన్ని కొత్త ప్రశ్నలు బయటకు వచ్చాయి. రెండు పర్ఫార్మెన్స్లోనూ భారత్ బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ పేలవంగా సాగడం మనకు ఆందోళన కలిగించేదే. ఫస్ట్ మ్యాచ్లో బౌలర్లు విఫలమైన రెండో మ్యాచ్లో పుంజుకొని లెక్క సరిచేశారని చెప్పొచ్చు. ఇక 1992 నుండి ఇప్పటి వరకు సౌత్ ఆఫ్రికాలో 9 సిరీస్లు ఆడిన భారత్ టీం 2 సార్లు 2010, 2011, 2023, 24 ఇందులో మాత్రమే సిరీస్ని డ్రా చేసుకోగలిగింది. మిగిలిన 7 సార్లు ఓటమి పాలయ్యింది భారత్. బౌన్సీ పేస్, స్వింగ్ పిచ్లుండే విదేశాలలో భారత బ్యాటర్ల తడబాటు కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా సౌత్ ఆఫ్రికాలో మరొకసారి అంచనాలని అందుకోలేకపోయారు. ఫస్ట్ ఆటలో ఫస్ట్ ఇన్నింగ్స్లో కేఎల్ రాహుల్ వీరోచితమైన సెంచరీ చేశాడు. రెండో ఇన్నింగ్స్లో కోహ్లీ హాఫ్ సెంచరీ. ఇది తప్ప బ్యాటింగ్లో చెప్పడానికి ఏం లేదు. ఇక రెండో ప్లేస్లో ఇందులో అయితే మరింత దారుణమనే చెప్పొచ్చు. బౌలర్ల పర్ఫార్మెన్స్తో టీం గట్టెక్కింది తప్పితే లేదంటే మరొక ఓటమి ఖాతాలోకి చేరేది. సౌత్ ఆఫ్రికా లాంటి దేశాల్లో పరిస్థితులు మన బ్యాటర్లకి సవాలు విసిరేదే. ఇది మన వాళ్ళకి తెలియని కాదు. కానీ అందుకు తగ్గట్లుగా మానసికంగా ఆటపరంగా సిద్ధం కావాలి. అలవాటు పడేందుకు అక్కడ దేశవాళీ టీంలతో ప్రాక్టీస్ మ్యాచ్లు ఆడాలి. కానీ టీమిండియా అదేం చేయలేదు. తమనే 2 టీములుగా విభజించుకొని ఒక వార్మప్ మ్యాచ్ ఆడింది. కానీ ఈ మ్యాచ్ ఒక జోక్ అని, దీనివల్ల ఎలాంటి యూజ్ ఉండదని బ్యాటింగ్ ఎలా చేయాలో రాహుల్, కోహ్లీ, ఎల్గార్, మార్క్రమ్ చూయించారు. ముందు ప్రత్యర్థి బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొంటేనే అలాంటి ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆఫ్ స్టాంప్ బయటపడే ఈ బాళ్ల పట్ల ఓపిక ప్రదర్శించాలి. బౌన్సర్లను వదిలేయడంలో టాలెంట్ని చూయించాలి. తొందరపాటికి ఎలాంటి తావు ఇవ్వకుండా చాలా కూల్గా ఆడాలి. కానీ యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్ ఈ విషయంలో పొరపాట్లు చేశారు. ఓపెనింగ్ ప్లేస్ కోసం తీవ్రమైన పోటీ ఉండడంతో బ్యాటింగ్ని మెరుగుపరచుకోకపోతే యశస్వికి ఇబ్బందులు తప్పవని చెప్పొచ్చు. ఇక పుజారే, రహానే ప్లేస్లను భర్తీ చేయడం అంత సులువు కాదని శుభ్మన్ గిల్కి, శ్రేయస్ అయ్యర్కి తెలిసొచ్చింది అని చెప్పొచ్చు. వాళ్ళు పొరపాట్ల నుంచి పాఠాలు నేర్చుకొని ముందుకు సాగాలి. ఫస్ట్ స్టేజ్లో పేస్కి అనుకూలమైన పరిస్థితుల్లోనూ మన ఫాస్ట్ బౌలర్లు విఫలమయ్యారు. బుమ్రా 4, సిరాజ్ 2 వికెట్లు తీయగా శార్దుల్, ప్రసిద్ధ్ కృష్ణ పేస్ పిచ్పై కనీసం ఎలాంటి ప్రభావాన్ని చూపించలేదు. షమి లేని లోటు స్పష్టంగా కనిపించింది. దీంతో బౌలింగ్ భారత్ యొక్క రిజర్వ్ బెంచ్ బలంపై సందేహాలను వ్యక్తమవుతున్నాయి. అన్ని అవసరాలకు అనుగుణంగా యువ పేసర్లని తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. రెండో మ్యాచ్లో అవకాశం దక్కించుకున్న ముఖేష్ కుమార్ ఆకట్టుకున్నాడని చెప్పొచ్చు. యువ బౌలర్లు అందరూ అలాంటి టాలెంట్ని చూపించాలి. పేస్ ఆల్రౌండర్ లేకపోయినా దీనివల్ల టీంకి సమస్యగా మారిందని చెప్పొచ్చు. ఫస్ట్ పర్ఫార్మెన్స్లో ఆడిన శార్దుల్ ఠాకూర్ అతని యొక్క రోల్కి ఏమాత్రం న్యాయం చేయలేకపోయాడు. దీంతో అతనిపై వేటు తప్పలేదని చెప్పొచ్చు. హార్దిక్ కేవలం పరిమితమైన క్రికెట్లో దృష్టి పెట్టడంతో ఆ బాధ్యతను నిర్వర్తించాల్సిన ఆల్రౌండర్ టీంకి కావాలి. దానికి తగ్గట్టుగా అన్వేషణ సాగించాలి. ఇక లోయర్ ఆర్డర్లోనూ కాస్త బ్యాటింగ్ యొక్క పర్ఫార్మెన్స్ ఉంటే టీంకి కలిసి వస్తుంది. రెండో మ్యాచ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఒక్క రన్ కూడా చేయకుండా లాస్ట్ 6 వికెట్లు కోల్పోవడం మన యొక్క బ్యాటింగ్ యొక్క మైనస్కి నిదర్శనమనే చెప్పొచ్చు. ఈ టూర్ నుంచి పాఠాలని నేర్చుకొని టీంని పటిష్టమైన స్థితికి చేర్చాలని అందరూ భావిస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.